మోసం చేస్తూనే ఉంటామమ్మా, మోసం చేస్తూనే ఉంటాం. ఎంతటి గరానా మోసాలైనా క్షణాలలో చేస్తాం, ఎవలకు అవుపడకుండా చేస్తాం, అవుపడ్డా కూడా దొరకకుండా చేస్తాం. బరాబరి ఇగో నేను చెప్పిన ముచ్చట ఇగో గిట్లుంటది. మరి రైతులకైతే లోన్లు ఇస్తామని చెప్పేసి నమ్మించి ఒక ఎస్బీఐ బ్యాంకుకు చెందిన మేనేజర్ అయితే గరానా మోసానికి అయితే పాల్పడ్డాడులా. పాపము వాళ్ళు రైతులు కదా, చదువు సందే ఏముండదు కదా అని చెప్పేసి వాళ్ళను ఎట్లా చేసినా వాళ్ళు ఏకంగా మోసపోతారు అనుకున్నాడో ఏమో కానీ ఏకంగా 39,000 రూపాయల విలువ చేసే నాటుకోళ్ళనైతే కస్సబిస్స నవిలి ఎట్లా పడితే అట్లనే చేసిండు. ఇక గట్లనే కాళ్ళు వరుసగా తినుకుంటా ఏం చేసిండు, లోన్ అడిగితే ఇక లోన్ ఇప్పుడు వస్తుంది అప్పుడు వస్తుంది అని చెప్పుకుంటా పొద్దు పుచ్చిండుల్లా. ఇక లోను మాత్రము ఇయ్యకపోయేసరికి పాపము ఆ రైతుకైతే తెలిసిందుల్లా అసలు ముచ్చట. ఇక వీడు ఎంత అడిగినా ఇస్తలేడు, ఏమన్నా లోన్ అడిగితే దబాయిస్తున్నాడని చెప్పేసి వాడు ఏం చేసిండంటే ఒక రోజైతే డైరెక్ట్ మేనేజర్ దగ్గరికి పోయి నిలదీసిండు. ఇక దీంతో ఆ రైతుకైతే ముఖం షాటేసుకొని ఇక వీడు నన్ను మోసం చేసిండ్రా బై అని అనుకొని ఏం చేసిండంటే పోలీసులకైతే ఇన్ఫర్మేషన్ ఇచ్చిండు. ఇక మరి పోలీసు సార్లు ఇక ఈ రైతు అయితే మిమ్మల్ని ఆశ్రయించింది కదా, ఈ రైతుకు కొంచెం న్యాయం జరిగేటట్లు చూడుర్రి, ఇక ఇట్లా గరానా మోసం చేసేటోళ్ళనైతే ఊకెనే ఇడిచిపెట్టకురి సార్లు, నాలుగైదు సప్పరిచ్చి పాపం ఆయనకి ఇచ్చే పైసలను ఏదో ఇప్పించి వాడిని అయితే మంచిగా చూసుకోర్రి.